హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలోని హెయిర్ ఫాల్తో ఎంతగానో బాధపడుతున్న వారందరికీ కూడాను హోమ్ రెమెడీ అండి, the best remedy. అదేంటో ఇప్పుడు చూద్దామండి. ఫ్లాక్స్ సీడ్స్ అండి, అవిసె గింజలు. అవిసె గింజల్లోని ఎన్నో పోషకాలు ఉన్నాయి, అది అందరికీ తెలుసు కదండి. ఇవి మనకి ఆరోగ్యానికే కాదండి, జుట్టు పెరుగుదలకు కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. అవిసె గింజల్లోని ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వలన అది ఆరోగ్యకరమైన జుట్టు పెరగడానికి, ఇంకా జుట్టు కుదుళ్ళ నుండి పోషణ అందించి వేగంగా జుట్టు పెరగడానికి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. అంతేకాకుండా జుట్టుకి కావలసినంత రక్త ప్రసరణ అందించి జుట్టు హెల్తీగా పెరిగేటట్లు చేస్తుందండి. ఎవరికైతే హెయిర్ ఫాల్ తోటి బాగా ఇబ్బంది పడుతున్నారో వారు అవిసె గింజలతోటి నేను చెప్పిన విధంగా చేయండి. వారం రోజుల్లోని మీకు హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనం ఇది తయారు చేయడానికి ఇందులోనే యాడ్ చేసేది కలబంద అండి. కలబంద హెయిర్ కేర్కి ఇప్పుడు మనం అందరం యూస్ చేస్తున్నాం కదా, ఇది ఇందులోని ఎన్నో పోషకాలు ఉండడం వలన మన హెయిర్ గ్రోత్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొంచెం పెద్దదైతే ఒకటి తీసుకోండి. ఇక్కడ చిన్నవి నేను తీసుకున్నాను కాబట్టి రెండు ఆకుల్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోని వేసుకోవాలండి. బయట మార్కెట్లో దొరికినవి కెమికల్స్ ఎక్కువగా కలిపి ఉంటాయి కాబట్టి మనం ఇంట్లోని న్యాచురల్గా ఏ కెమికల్స్ యూజ్ చేయకుండా తయారు చేసుకుంటాం కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఇప్పుడు ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇందులోని రెండు స్పూన్ల వరకు అవిసె గింజల్ని యాడ్ చేసుకొని చాలా మెత్తగా, వీలైనంత మెత్తగా పౌడర్ లాగా మనం చేసుకోవాలి. ఈ అవిసె గింజలు కలబందని మనం యూజ్ చేసి ఈ రెమెడీ తయారు చేస్తున్నాం కాబట్టి మన హెయిర్ అనేది చాలా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుందండి. అదేవిధంగా హెయిర్ అనేది సిల్కీగా ఒత్తుగా పెరగడానికి ఈ రెండు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వీలైనంత మెత్తగా ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ని అంతా కూడా ఒక బౌల్లోకి సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోనైతే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కలబంద ముక్కల్ని ఇందులో వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. ఇలాగే మనం మిక్సీ పట్టుకోవాలి. వాటర్ కనుక యాడ్ చేసామంటే ఇంకా పల్చగా అయిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే మనం వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవడానికి మనం తయారు చేసుకున్న అవిసె గింజల పొడిని, కలబంద గుజ్జుని కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ రెండింటితోటి మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
స్టవ్ వెలిగించి ఒక మందంగా ఉన్న కడాయిని కానీ ఒక పా గిన్నెని కానీ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులోని కొబ్బరి నూనెని వేసుకోవాలండి. పారాషూట్ కోకోనట్ ఆయిల్ అయినా పర్వాలేదండి. ఇదైతే మిల్లి పట్టించిన ఆయిల్ ఒక కప్పు వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల అవిసె గింజల పొడిని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ఆయిల్లోని ఈ పొడంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టేసిందంటే మాడిపోతుందండి. ఈ అవిసె గింజల పొడి బాగా కలిసిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కలబంద గుజ్జును కూడా వేసుకొని ఇలాగ మిక్స్ చేస్తూనే మనం ఆయిల్ అనేది మరిగించుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా మనకి ప్రిపేర్ అవ్వడానికి పది నుంచి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుందండి. అంతవరకు కూడా ఇలాగ మనం కలుపుతూనే ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఇంకొక ఐదు నిమిషాలు మనం ఆయిల్ని అయితే మరిగించుకోవాలి. అవిసె గింజల్లోని విటమిన్ ఈ ఎక్కువగా ఉండడం వలన మన హెయిర్ గ్రోత్కి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ అనేది సిల్కీగా మెరుస్తుందండి. ఇప్పుడైతే మనకి ఆయిల్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ చల్లారిపోయిందండి. ఇప్పుడైతే మనం ఒక క్లాత్లో కానీ లేదా టీ జాల్తో కానీ మనం ఆయిల్ని వడకట్టుకోవాలి. ఒక గిన్నెని తీసుకొని ఇలా టీ జాలి పెట్టి ఇప్పుడైతే మనం ఆయిల్ని వడకట్టుకోవాలి. ఈ ఆయిల్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఎంత రాలిన జుట్టు అయినా సరే మనకి మనం ఇది వాడామంటే ఒక వారం రోజుల్లోనే జుట్టు రాలడం అనేది బాగా కంట్రోల్ అవుతుందండి. బెస్ట్ రిజల్ట్ కూడా వస్తుంది. మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది కొంచెం గ్రీన్ కలర్లోకి అయితే వస్తుంది. ఈ ఆయిల్ని మనం ఏ విధంగా యూస్ చేయాలంటే వారానికి కనీసం రెండు మూడు సార్లైనా పెట్టుకోవాలి. రెగ్యులర్గా పెట్టుకున్నా పర్వాలేదు. అంత టైం లేదు అనుకుంటే తలకు స్నానం చేసిన ముందు రోజైతే కంపల్సరిగా పెట్టుకోవాలి. హెయిర్ ప్యాక్స్ వేసుకోవడానికి టైం లేదు అనుకున్న వాళ్ళు ఈ ఆయిల్ని కనుక యూస్ చేశారు అంటే ఇంకా హెయిర్ ప్యాక్స్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. అంత ఎఫెక్టివ్గా అయితే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.